శోధనకు లోనవ్వకూడదు, పాపంలో పడిపోకూడదు. రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఒకటో వచనం నుంచి కొన్ని వచనాల్ని మనం చూద్దాం ప్రియుల.
అలాగైనా ఏమందుము?
ఆ
కృప విస్తరింపవలెనని పాపమందు నిలిచియుందుమా? అట్లనరాదు. పాపము విషయమై చనిపోయిన మనము ఇక మీదట ఏలాగు దానిలో జీవించుదుము? క్రీస్తు యేసులోనికి బాప్తిస్మము పొందిన మనమందరము
క్రీస్తు యేసులోనికి బాప్తిసం పొందిన మనమందరము ఆయన మరణములోనికి
ఆయన మరణములోనికి బాప్తిస్మము పొందితిమని
ఎక్కడ పొందిన మనము? ఆయన మరణములోనికి బాప్తిసము పొందితిమని మీరు ఎరగరా?
పొందితిమని మీరెరుగరా? కాబట్టి తండ్రి మహిమ వలన క్రీస్తు మృతులలో నుండి ఏలాగు లేపబడెనో అలాగే మనమును నూతన జీవం పొందిన వారమై
కాబట్టి తండ్రి మహిమ వలన క్రీస్తు మృతులలో నుండి ఏలాగు లేపబడెనో అలాగే మనమును నూతన జీవము పొందిన వారమై ఆ
నడుచుకొనున్నట్లు మనము బాప్తిస్మము వలన
మనము బాప్తిస్మం వలన
మరణములో పాలు పొందుటకై
మరణములో పాలు పొందుటకై ఆయనతో కూడా ఏమై ఉన్నాము?
ఆయనతో కూడా పాతి పెట్టబడితిమి
మరణములోనికి ఆయనలోనికి పాతి పెట్టబడితిమి.
బడితిమి.
మరియు ఆయన మరణం యొక్క సాదృశ్యమందు చదువుతుంది.
మరియు ఆయన మరణము యొక్క సాదృశ్యమందు ఆయనతో ఐక్యము గల వారమైన ఎడల
ఆయనతో ఐక్యము గలవారమైన ఎడల ఆయన పునరుత్థానం యొక్క సాదృశ్యమందును ఆయనతో ఐక్యము గల వారమై ఉందుము.
ఆయన పునరుత్థానము యొక్క మందును ఆయనతో ఐక్యము గల వారమై ఉందుము. ఏమనగా మనమికను పాపమునకు దాసులము కాకుండుటకును
ఏమనగా మనమింకను పాపులమునకు పాపమునకు దాసులము కాకుండా కాకుండుటకు పాప శరీరమును నిరార్థకమగునట్లు మన ప్రాచీన స్వభావము ఆయనతో కూడా సిలువ వేయబడినని ఎరుగుదుము.
పాప శరీరము నిరర్ధకమగునట్లు మన ప్రాచీన స్వభావము ఆయనతో కూడా సిలువ వేయబడెనని ఎరుగుదుము. చనిపోయిన వాడు పాప విముక్తుడని తీర్పు పొంది ఉన్నాడు.
చనిపోయిన వాడు పాప విముక్తుడి ఇటుడని తీర్పు పొంది ఉన్నాడు.
మనము క్రీస్తుతో కూడా చనిపోయిన ఎడల మృతులలో నుండి లేచిన క్రీస్తు ఇకను ఇకను
మనము క్రీస్తుతో కూడా చనిపోయిన ఎడల మృతులలో నుండి లేచిన క్రీస్తు ఐకను చనిపోడనియు మరణమునకు ఇకను ఆయన మీద ప్రభుత్వం లేదనియు ఎరిగి ఆయనతో కూడా జీవించుచున్నామని.
మరణమునకు ఇకను ఆయన మీద ప్రభుత్వము లేదనియు ఎరిగి ఆయనతో కూడా జీవించుదుమని నమ్ముచున్నాము.
ఎవరితో జీవిస్తున్నాం మనం? బాప్తిసం తీసుకున్నటువంటి వాళ్ళము దేవునితో జీవిస్తూ ఉన్నాం.
దేవుని దేవుని
దేవునితో జీవించినటువంటి వారము ఏమన్నా బుద్ధి ఉందా పాపం చేయడానికి? ఏమన్నా జ్ఞానం ఉందా పాపము చేయడానికి? పరిశుద్ధతను కోల్పోయే ఈ విషయంలో ఏది పొరపాటు చేసినా మన బుద్ధిని మన జ్ఞానాన్ని ఆలోచన చేసుకోమని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది.
మనం క్రీస్తుతో కూడా చనిపోయిన యెడల మృతులలో నుండి లేచిన క్రీస్తు ఇకను చనిపోడనియు, మరణమునకు ఇకను ఆయన మీద ప్రభుత్వం చేయలేదనియు ఎరిగి ఆయనతో కూడా జీవించుచున్నామని నమ్ముచున్నాం. క్రీస్తుతో జీవించే భాగ్యాన్ని దేవుడు మనకిస్తే ఆ జీవితాన్ని పోగొట్టుకొని లోకమనేటటువంటి పాపంలో పడిపోతూ, పాపమనేటటువంటి చీకట్లో జీవిస్తూ, దేవునికి వ్యతిరేకంగా, దేవునికి అది అవిధేయతగా, మన పిల్లలకు మనం నేర్పించేటటువంటి అలవాట్లు, మన పద్ధతులు గొప్పగా ఏం నేర్పించగలుగుతాం మన పిల్లలకు? పెళ్ళైనటువంటి వారు పరస్త్రీ వ్యామోహంలో పడి తన పిల్లల్ని, భార్యను పట్టించుకోకుండా కన్నీరు మున్నీరై ప్రార్థన విజ్ఞాపనలు కోరుతున్న నా చెల్లి, నా అక్కలు చాలా మంది ఉంటూ ఉన్నారు. పరపురుషుని వ్యామోహంలో పడిపోయినటువంటి చెల్లి తన పిల్లల్ని, తన భర్తను వదిలిపెట్టి ఎటెటో వెళ్ళిపోతూ ఉంటున్నది ఆమె. చూడండి ప్రియమైనటువంటి వారు, ఆ తండ్రికి ఆ పిల్లలకి ఎంత బాధ కలుగుతుందో చూడండి ప్రియులారా. కాబట్టి ప్రియమైనటువంటి క్రైస్తవుడా, ప్రియమైనటువంటి క్రైస్తవురాలా, దేవుని వాక్యం సెలవిస్తుంది, పెళ్లి, ప్రేమ పెళ్లి అంటే, ప్రేమ అంటే క్రీస్తు అయి ఉన్నాడు, పెళ్లి అంటే పరిశుద్ధమైనదిగా ఉంటూ ఉన్నది. మరి మనం ఆ పరిశుద్ధతను మనం కోల్పోకూడదు. మన శరీరంలో క్రీస్తు నివసిస్తున్నాడు, క్రీస్తు శరీరమై ఉంటున్నాము, అవయవలమై ఉంటున్నాము. ఈ పాపానికి దాసులుగా మనం చేయడానికి వీల్లేదని చెప్పి భార్యాభర్తలమైనటువంటి మనము పాపంలో పడిపోకుండా పరిశుద్ధతలో వర్ధిల్లాలి అని చెప్పి దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉన్నది. కాబట్టి ప్రేమ పెళ్లి అనేటటువంటి అంశం ద్వారా చాలా విషయాలను మనం నేర్చుకుంటున్నాం. కంటిన్యూ చదవమ్మా. ఏలైనగా ఆయన చనిపోవుట చూడగా పాప విషయమై ఒక్క మారే చనిపోయెను గాని ఆయన జీవించుట చూడగా దేవుని విషయమై జీవించుచున్నాడు.
దేవుని విషయమై జీవించుచున్నాడు. అటువలే మీరును పాపము విషయమై మృతులుగాను దేవుని విషయమై క్రీస్తుయేసునందు సజీవులుగాను మిమ్మును మీరే ఎంచుకొనుడి.
అటువలే మీరును పాప విషయమై మృతులుగాను దేవుని విషయమై క్రీస్తునందు సజీవులుగాను మిమ్మల్ని మీరే ఎంచుకొనుడి.
కాబట్టి శరీర దురాశలకు లోబడినట్లుగా చావునకు లోనైన శరీరమందు పాపమును ఏలనీయకుడి.
కాబట్టి శరీర దురాశలకు లోబడినట్లుగా చావునకు లోనైనా మీ శరీరమందు పాపమును ఏలనీయకుడి.
మరియు
పాపాన్ని ఏలనీయడానికి అధికారం ఇవ్వకూడదని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. మన మీద పాపం అనేటటువంటిది అధికారం చేయకుండా, ఏలనీయకుండా దాన్ని అడ్డుకట్ట చేసుకోవాలి. అంటే దేవుడిచ్చిన వాక్యం అనేటటువంటి ఖడ్గాన్ని మనం చేత పట్టుకోవాలి. ఎప్పుడైతే మనం వాక్యాన్ని చదువుతూ ఉంటామో ఎప్పుడైతే వాక్యాన్ని పరిశీలన చేస్తూ ఉంటామో, ఎప్పుడైతే శ్రద్ధగా వాక్యాన్ని వింటూ ఉంటామో, అప్పుడు మన జీవితాలు సరిగా సరైనటువంటి మార్గంలో నడవడానికి, ఒకవేళ పాపంలో పడిపోవడానికి అవకాశం ఉన్నప్పుడల్లా దేవుని వాక్యం హెచ్చరిక చేస్తుంటే సరి చేసుకోవడానికి, మరి గుంతలో పడిపోకుండా, పాపము మన మీద పరిపాలన చేయకుండా మనం జాగ్రత్త పడినటువంటి వారిగా ఉండాలి. అటువలే మీరును పాప విషయమై మృతులుగాను, దేవుని విషయమై క్రీస్తు క్రీస్తు యేసునందు సజీవులుగాను మిమ్మల్ని మీరే ఎంచుకొనండి. పద్నాలుగు వచనం, మీరు కృపకే గాని ధర్మశాస్త్రమునకు లోనైన వారు కారు గనక పాపం మీద పాపము మీ మీద మీ మీద ప్రభుత్వము చేయదు.
ప్రభుత్వం
పదమూడవ వచనము, మరియు మీ అవయములను దుర్నీతి సాధనములుగా పాపములను అప్పగింపకుడి. అయితే మృతులలో నుండి సజీవులను కొని సజీవులమనుకొని మిమ్మల్ని మీరే దేవునికి అప్పగించుకొనుడి. మీ అవయములను నీతి సాధనములుగా దేవునికి అప్పగించుడి.
దేవుని అప
ఎలా అప్పచెప్పాలి? దేవునికి నీతి సాధనముగా అప్పచెప్పాలి. ఎలా అప్పచెప్పాలి? తన భర్తకు భార్య నీతిగా అప్పచెప్పాలి. ఎలా అప్పచెప్పాలి? తన భార్యకు తన భర్త నీతిగా అప్పచెప్పాలి. కాబట్టి నీతి మాలినటువంటి పని ఏదైతే ఉంటే అది పాపానికి సాదృశ్యం అనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి ప్రియులారా. కాబట్టి వాక్యం వింటున్నటువంటి నీవు నేను మనమా ఏం చేయాలి? నీతిగా దేవునికి మన శరీరాలను నీతి సాధనములుగా దేవునికి అప్పగించుకోవాలి. శ్రద్ధగా వాక్యం విన్న మీ అందరికీ ప్రభు నామమున వందనాలు చెల్లిస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. సర్వ సృష్టికి కారణభూతుడైనటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీకు వందనములు చెల్లించుకుంటున్నా. ఇదిగోనైనా ఈ మధ్యాహ్నం కాలము వాక్యం ద్వారా మా హృదయాలను తెరిపించిన, నాలో మాలో ఉన్నటువంటి అనీతిగా ఉన్నటువంటి పాపం అనేటటువంటిది, నాలో మాలో ఏలుతున్నటువంటి పాపాన్ని పాపాన్ని మేము ఏలనీయకుండగా వాటిని ఖతం చేయడానికి, మా కోరికలను చంపుకోవడానికి, పరిశుద్ధతకు చోటు ఇవ్వడానికి, పరిశుద్ధుడు పరిశుద్ధుడని నిత్యము దూతల చేత పొగడబడుతున్న మా ప్రియ పరలోకపు తండ్రికి మా శరీరాలను సమర్పణ చేసుకోవడానికి, సం పరిపూర్ణంగా అప్పచెప్పుకోవడానికి, పరిశుద్ధంగా అప్పచెప్పుకోవడానికి, నీతి సాధనములుగా అప్పచెప్పుకోవడానికి, పాపానికి మేము చోటు ఇవ్వకుండా, పాపం మా మీద ప్రభుత్వం చేయకుండా ఉండడానికి నీతి సాధనములుగా మా జీవితాలను ముందు కొనసాగించమని ఈ మనవులు మీ కుమారుడు, మా ప్రాణ రక్షకుడు, మాకై మరణం పొంది సమాధి చేయబడి తిరిగి లేచిన నజరేయుడైన యేసు క్రీస్తు అతి పరిశుద్ధమైన నామంలో బ్రతిమాలి అడిగి వేడుకొని ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. ఆమేన్. ప్రభు నామాన మీకు అందరికీ వందనాలు.